శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనం చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో భాగంగా యత్ర యత్ర రఘునాథ కీర్తనం అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, 1961లో చైత్రశుద్ధ పాడ్యమి నాడు సంవత్సరాది సందర్భముగా మాస్టర్ గారింట పూజలో పాల్గొని అమ్మగారు తయారు చేసిన ఉగాది ప్రసాదము స్వీకరించి ధన్యుడినైతిని. ఇక srirama navami వచ్చుచున్నది. అసలే నాకు శ్రీరాముడు ఇష్టదైవము. రాముని చరితను, నామమును, రూపమును స్మరించినను, రాముని గూర్చి శ్రవణము గావించినను ఆబాల్యము వడలు పులకరించుట, ఎడనెడ ఆనందోత్సాహముతో బాష్పములొలుకుట నా జీవన సంస్కారం. మా తల్లిగారందించిన వారసత్వము ఇది. పైగా మాస్టర్ గారిని ఆశ్రయింపక ముందు 1958లోను, ఆపై 1959, 60లలోనూ శ్రీరామకోటి ఉత్సవములలో పూర్తిగా పాల్గొంటిని. 1959లో బెజవాడలో జరిగిన శ్రీరామకోటి ఉత్సవములలోనూ పాల్గొంటిని. శ్రీమద్ ramayanam తెలుగులో ఎందరో కవులు రచించిరి. అప్పటికి రంగనాథ ramayanam, నిర్వచనోత్తర ramayanam కొంతమేరయు, భాస్కర ramayanam, గోపీనాథ ramayanam, ఉత్తర ramayanam, వాసుదాస స్వామి వారి ramayanam అధ్యయనముగా అవించి ఉంటిని. ఏమండి చూడండి ఒక్కసారి, పున్నయ్య శాస్త్రి గారు ఎంత వయస్సు ఆయనది, ఒక్క రామాయణంలోనే ఎన్ని గ్రంథాలు చదివారో చూడండి. అప్పటికే ఆయన జననము 1944. ఆయన ఈ చెప్తున్న, నేను ఈ చదివాను అని చెప్తున్నటువంటి ఇది ఏ సంవత్సరానికి సంబంధించింది? 1959, 60లకు సంబంధించిన విషయం. అంటే 44 నుంచి 59, 60 మధ్యలో ఎంతకాలం జరిగిందంటే 15-16 ఏళ్ల వయస్సు. పోని 16 అనుకుందాం. 16 ఏళ్ల వయస్సు నాటికి ఆధ్యాత్మిక గ్రంథాలు అనేకమైనటువంటివి ఆయన అధ్యయనం చేశారు, చదివారు.
ఎన్ని గ్రంథాలు చదివాడయ్యా ఆయన అని అంటే గనక ఒక్క రామాయణంలోనే చూడండి ఆయన ఎన్ని గ్రంథాలు చదివారు. ఏదో ramayanam నేను వాళ్ళు చెప్పంగా విన్నా, అక్కడ కొంచెం తెలుసు, ఇక్కడ కొంచెం తెలుసు, ఏదో సినిమాల నాలెడ్జ్ ఉంది అని అంటారు ఈ రోజుల్లో కుర్రవాళ్ళు ఎవరినన్నా మనం పలకరిస్తే. మరి ఆయన చూడండి 16 ఏళ్ల వయసులో అధ్యయనం చేశారట. ఊరికే ఏదో చదవటం కాదు, అధ్యయనం చేశారు. ఏదో పెద్దవాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళు, ఏదో అంత వయసున్న వాళ్ళు చదివారంటే కొంతవరకు మనం అనుకోవచ్చండి, పోన్లే వాళ్ళు ఎప్పుడో చదివి ఉండొచ్చులేని. 16 ఏళ్ల కుర్రవాడు ఇన్ని రామాయణాలు చదివారటండి. విచిత్రం చూడండి. పున్నయ్యశాస్త్రి గారు అంటూ ఉన్నారు, అష్టమి రోజున అంటే పక్క రోజు నవమన్నమాట, srirama navami, దానికి ముందు రోజు అష్టమి రోజు మాస్టర్ గారిని కలిశారట పున్నయ్యశాస్త్రి గారు. అన్న అడిగారట, రేపు విశిష్ట దినము కదా, నన్ను ఏదైనా ప్రత్యేకమగు అనుష్ఠానమును ఆచరింపమందురా అని అడిగారటండి. మాస్టర్ అన్నారట, ఇట్లా ఆదేశించారట మాస్టారు, రేపు srirama navami నాడు వేకువనే మేల్కాంచుము, ప్రక్క మీద నుండి దిగకుండానే సీతాలక్ష్మణ హనుమత్ సమేతుడగు శ్రీరాముని కొంత తడవు ధ్యానింపము. స్నానమాచరింపకుండా రాముని ధ్యానించుట ఎట్లు అని సందేహించిన నాకు గురునాజ్ఞ అనియు మరియు సర్వావస్థల యందును దేవుని ధ్యానింపవలను కదా అనియు ఊరట కలిగినది. మా అన్నగారి పూజామందిరమున రవివర్మచే చిత్రింపబడిన శ్రీరాముని చిత్రము కలదు. పుంసామోహన రూపుడు, ఆజానుబాహుడు, అరవిందదళాయతాక్షుడు, దివ్యసుందర మంగళ విగ్రహుడు, కళ్యాణ గుణాభిరాముడు అగు శ్రీరాముని దివ్య పటమది. తెనాలి వెళ్ళినప్పుడెల్లా ఆ పటమును అట్లే వీక్షించుట నా అభ్యాసము. ఆ పటమునందున్న రీతిన రాముని సీతాలక్ష్మణ హనుమత్ సమేతుని ధ్యానించి తిని. రాముని దివ్య స్వరూపమును ధ్యానగోచరమై మనోజ్ఞమై నన్ను లోగొన్నది. కానీ ఇంతలో సినీ నటుడు శ్రీ ఎన్టీ రామారావు గారు ధ్యానమున మనస్సునందు కనపడిరి. ఇక్కడ మనస్సు గురించి చెప్తూ ఉన్నారండి. మనస్సు అనేక చోట్లకు వెళ్తూ ఉంటుంది. మనస్సు కోతి అని శంకరాచార్యుల వారు కూడా చెప్పారు కదండి. కనుక ఈ మనస్సు మనం ధ్యానం కని కూర్చుంటే అనేక చోట్లకు వెళ్తూ ఉంటుంది మనస్సు. ఎట్లా మరి ఈ సమస్య అన్నదానికి ఇక్కడ సొల్యూషన్ ఇచ్చారండి పున్నయ్య శాస్త్రి గారు.
చలనచిత్ర నటులు కనపడుటయని నాలో నేను చిరాకు చెందితిని. స్నాన సంధ్యాదులు ముగించుకొని శ్రీవారి నివాసమునకు చేరి నా ధ్యానమును సాగిన రీతిని వెల్లడించితిని. వారు మధుర మందహాసముతో ఇట్లనిరి. మాస్టర్ చెప్తూ ఉన్నారు చూడండి. అంటే ధ్యానానికని మనం కూర్చున్నప్పుడు ఏవో ఆలోచనలు వస్తుంటాయి, ఎవరెవరో కనిపిస్తూ ఉంటారు, మనకు కూడా చికాకేస్తుంది. దానికి ఎట్లా దీనికి సమాధానము, ఎట్లా దీనికి సొల్యూషన్ అనేటువంటిది మాస్టారే ఇచ్చారు. కనుక ఆ మాస్టర్ ఇచ్చిన వాటిని, ఈ విషయాన్ని మనకు అందచేస్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. పున్నయ్య ఏమి రామునికి మారుగా రామారావు గారు కనపడ్డారని చిరాకు పడెదవేళ ఆయన మాత్రము రాముడు కాడా? రాముడు కానిదెవరు? మనకిష్టమైన దేవుని రూపమును ధ్యానించుచుండగా ఇతర రూపములు తప్పక స్మరణకు వచ్చుచుండును. తలపునకు వచ్చు ప్రతి రూపమును త్రోసివేయుట ప్రయత్నములో మనసుకు అలసట చిరాకు కలుగును. ఈ ప్రయత్నమున మనసు మనసుతో పోరాడుటయే గాని ఎన్ని జన్మలకైనను అసలు ధ్యానము కుదరనే కుదరదు. ధ్యానము పేర ఘర్షణ మిగులును. ధ్యానము కుదురుకోటాకు ఒక్కటే సూటి దారి. ధ్యానం కుదరటానికి సూటి దారి ఒక్కటే ఉందటండి. ఏంటి ఆ దారి అంటే చెప్తూ ఉన్నారు. తలపునకు వచ్చిన ప్రతి రూపము మన ఇష్టదైవమే, మన ఇష్టదైవముదే అని భావించుటయే. మనకి కనిపించేటువంటి ప్రతిరూపము, ఉదాహరణకు పున్నయ్య శాస్త్రి గారికి ఎన్టీఆర్ గారు కనిపించారండి. మనం ఏం భావించాలంటే అది కూడా భగవంతునిది రూపమే, అది కూడా మన ఇష్టదైవము యొక్క రూపమే అని మనం భావించాలి. ఎందుకంటే భగవంతుడు సర్వాంతర్యామి, అంతటా అందరిలో ఉన్నాడు భగవంతుడు, ఉన్నదంతా భగవంతుడే. మరి అందరిలో ఉన్న భగవంతుడు ఎన్టీఆర్ గారు కనిపిస్తే ఎన్టీఆర్ గారిలో కూడా భగవంతుడు ఉన్నట్టేగా, ఆయన కూడా భగవత్ స్వరూపమేగా, ఆయనలో కూడా భగవంతుడు ఉన్నాడుగా. కనుక మాస్టర్ ఏమంటున్నారంటే ఇక్కడ తలపునకు వచ్చిన ప్రతిరూపము మన ఇష్టదైవము దే అని భావించుటయే. దానితో రూపములు వేరే కాని ఇవన్నీ అయినవాడు ఒక్కడే, అంతర్యామి ధ్యానముల నిలబడును. ఇంకొకటి కూడా కొలది కాలములోనే తట్టును. ధ్యానించు నీవు కూడా ధ్యానింపబడు భగవంతుని నీ ఇష్టదైవము యొక్క అంతర్యామిత్వమున భాగమే అని.
ధ్యానించే మనం కూడా అంతర్యామి భగవంతుల్లో భాగమేనండి. ఇంకను కొంతకాలమునకు మన మనస్సు స్థానమున దైవమే నిలుచును. ఇట్లా ధ్యానం చేయంగా చేయంగా మనం ఇది ప్రాక్టీస్ చేయంగా మన మనస్సు స్థానంలో భగవంతుడే నిలుస్తాడండి. దైవముండుటయే గాని మనముండము. మనసు ఉన్నంతసేపే మనముండుట. మనసులో దైవమును ధ్యానించ యత్నించుట కన్నా మనస్సునే దైవముగా ధ్యానించుట విశిష్టమైన ధ్యానము. మనసులో భగవంతుడిని ధ్యానించటము అంతకన్నాటండి మనస్సునే భగవంతుడిగా ధ్యానించాలట. మనస్సునే దైవముగా ధ్యానించుట విశిష్టమైన ధ్యానము అంటూ ఉన్నారు. మనము పోరాడినంతసేపు మనసు మనను తికమక పెట్టును. మనము దానినే దైవము యొక్క అంతర్యామిత్వములో భాగముగా భావించుట వలన అది వేరుగతి లేక మటుమాయమగును. ఇప్పుడిక మనముండము. ఇది ఏ సమాధి. నాకు ఈ ఉపదేశం ఎంతయో నచ్చినది. ఇది చాలా ఇంపార్టెంట్ నోట్స్ అండి. మనస్సుని ఎట్లా దారికి తెచ్చుకోవాలి, మనస్సు పట్ల మనం ఎలా ఉండాలి, మనస్సు అనేక రకాలుగా కోతిలాగా అనేక చోట్లకి వెళుతూ ఉంటుంది, ఈ సమస్యకు సమాధానం ఏమిటి అనేటువంటిది ఈ కొద్ది వాక్యాలలో మనకిచ్చారండి. సాక్షాత్తు మాస్టర్ చెప్పిన విషయాన్ని మనకు అందించారు పున్నయ్య శాస్త్రి గారు. కనుక ఇది మరలా మరలా చదువుకోవాల్సినటువంటి నోట్స్ అండి. పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, నాకు ఈ ఉపదేశం ఎంతయో నచ్చినది. శ్రీరామకృష్ణ పరమహంస గారు కూడా భక్తులకు ఈ ఉపదేశమునే ప్రసాదించిరి. ఈ ఉపదేశంలో మూడు దశలు కలవు. ధ్యానింపబడు దైవము, ధ్యానించు జీవుడు వేరుగా ఉన్నట్లు భాషించుట మొదటి దశ యగును. ద్వైతము అని అంటారు కదండి. ధ్యానింపబడేటువంటి వాడేమో జీవుడు, ధ్యానించేటువంటిదేమో భగవంతుణ్ణి. కనుక ఈ రెండు వేరుగా ఉన్నట్లు కనిపిస్తుంది. ఇది మొదటి దశ అంటున్నారు. దీన్ని ద్వైతము అంటారు. ద్వైతము అంటే ద్వే అంటే రెండండి. ఎందుకంటే జీవుడు భగవంతుడు ఇద్దరున్నారు ఇక్కడ. ఇచ్చట జీవుడు దేవుని దాసుడు, దేవుని యొక్క దాసుడుగా జీవుడు ఉంటాడు ఇక్కడ. ఇది మొదటి స్టేజ్, మొదటి దశ అనుకుందాం. ఆపై ధ్యానింపబడు అంతర్యామియగు దైవమున ధ్యానించు జీవుడు భాగముగా నిలుచుట రెండవ దశయగు విశిష్టాద్వైతము. ద్వైతం మొదటి దశ అనుకుంటే కనుక విశిష్టాద్వైతం రెండవ దశ అటండి. అందులో ఎలా ఉంటుంది? ధ్యానింపబడు అంతర్యామియగు దైవమున అంటే భగవంతుడిలో జీవుడుంటాడు.
భగవంతుల్లో జీవుడు భాగంగా ఉంటాడు. ఇది రెండవ దశ లేదా విశిష్టాద్వైతము. ఇక మూడవ దశ చెబుతూ ఉన్నారండి. ఇక ధ్యానింపబడు అంతర్యామి యందు ధ్యానించు జీవుడు కరగిపోయి ధ్యానధ్యాతృధ్యేయములుగా ఒకటే ఒకడే వెలయు దశ మూడవది. ఇంక ఇద్దరుండరండి ఇక్కడ. ఈ మూడో దశలో ఇద్దరుండరు. ఇక ధ్యానింపబడు అంతర్యామి యందు ధ్యానించు జీవుడు కరిగిపోతాటండి. భగవంతుల్లో జీవుడు కరిగిపోవటం. ధ్యానధ్యాతృ ధ్యేయములుగా ఒకడే వెలయు దశ మూడవది. ఇది అద్వైతము. అద్వైతం అంటే రెండవది లేకపోవటము అని అర్థమండి. అద్వైతము, అద్వి కనుక ధ్యాత స్థానమున ధ్యేయముండుట ఇది. ఇవి పతంజలి బోధించిన ధారణ ధ్యాన సమాధులను పోలినవి అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. పున్నయ్య శాస్త్రి గారు ఈ మాస్టర్ గారు ఒక ఆదేశం జారీ చేశారట ఆ రోజు. ఏమిటా అది ఆదేశం అంటే కనుక, నీవు ఈ దినమున ఇంకా ఏ పనియూ పెట్టుకొనకుండా గుంటూరు నగరమంతయు నడిచి తిరిగి వచ్చుచు ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం అన్నట్లు ఎచ్చట srirama navami ఉత్సవము తాలూకు పందిరి కనపడినచో అచ్చట కొలది నిమిషములు నిలబడి శ్రీరామ జై రామ జై జై రామ, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే భజన చేసి రాత్రి ఎంత పొద్దుపోయినను నాకు నీ యాత్ర వార్త నివేదింపుము అన్నట్టండి. ప్రతి పందిరి దగ్గర భజనం చేసి అన్ని పందిళ్ళు తిరిగి రాత్రికి వచ్చి మాస్టర్కి నివేదించాలటండి. చూడండి మాస్టారు ఏం ప్రోగ్రాం పెట్టారు. పున్నయ్యశాస్త్రి గారు అంటూ ఉన్నారు, నేను అటులనే వారి ఆదేశమును పాటించి తిని వీధి వీధిన తిరిగి ప్రతి పందిరిలోనూ రామ సన్నిధిన రామనామ కీర్తనము గావించి తిని. ఆ రోజులలో 100కు పైగా పందిళ్లు కలవు. రాత్రి 11 గంటలకు నేను మరలా శ్రీవారి నివాసమునకు చేరు సమయమునకు నేను అలయుట సొలయుట లేదు, ఉత్సాహము తగ్గలేదు. ఇవ్వండి విశేషమైనటువంటివి. 100కు పైగా పందిళ్లున్నాయిటండి ఆ రోజుల్లో. అన్ని పందిళ్ళు తిరిగినా కూడా పుణ్యశాస్త్రి గారు అలసిపోవటం లేదటండి, ఉత్సాహం తగ్గలేట, పైగా దీప్తమై ఉన్నది అని అంటూ ఉన్నారు. శ్రీవారు నా కొరకు ఎదురు చూస్తున్నారు. నవ్వుచూ నన్ను పలకరించిరి. నేను నివేదింపబోవు లోపే వారు నీవు ఎచ్చటెచ్చట తిరిగినది కీర్తనము గావించినది నేను ఎరుగుదును. నీవేమీ చెప్పనక్కర్లేదు. నేను చెప్పినట్లు చేసితివి, సంతోషమైనది. నీపై శ్రీరామానుగ్రహము వర్షించును అని మహదాశీర్వచనము చేశారు అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. శ్రీరాముడే నాకు ఈ యాత్రను ఈ దినమున ప్రబోధించెను. శ్రీరాముడే అన్ని ఎడలా సన్నిధి చేసెను. శ్రీరాముడే మరలా ఆశీర్వదించెను. అంతా రామమయమే అని అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఇంకా చెప్తూ ఉన్నారు, ఒకసారి నేను వారము దినముల పాటు మాస్టారింటికి వెళ్ళలేదు. చదువు నిమిత్తము కొందరు సహాధ్యాయులతో కలిసి కృషి చేయవలసి వచ్చినది. ఇంతవరకు ఒక్కరోజు కూడా వారి ఇంటికి వెళ్లకుండా లేదు. ఈ వారం రోజులను కాలేజీలో కలియుచునే ఉంటిని. కానీ మాస్టర్ గారికి అసంతృప్తిగా ఉన్నది. 8వ రోజు కలిసిన తర్వాత వారం రోజులు నిన్ను చూడకుండా ఎట్లుండగలను, రాలేదేమని పలికిరి. వారి వాత్సల్యమట్టిది. ఇది వ్యామోహము అనరాదు. తన సాన్నిధ్యము చే శిష్యులను జీవితములను వెలిగింపవలెనను వాత్సల్యమే. శ్రీరామకృష్ణులు కూడా తన శిష్యుల కొరకు ఇట్లే వారు తన వద్దకు రావలెననియు తహతహలాడేడి వారు. అంతేకాక మరి ఒక విశేషము కలదు. మాస్టర్ గారి నివాసమున రాత్రివేళ చేరుటకు పూర్వము రైలు పాటలో మేముండు చిన్న గదిలో విద్యుత్ దీపము నా చదువుకు అనుకూలమైన కాంతితో లేదు. నేను మన్నారు కృష్ణారావు అని మిత్రుడు వీధి దీపముల క్రింద కొన్నాళ్లు చదువుట తటస్థించింది. శ్రీవారికి ఇదంతయు తెలియను. నేను తన గృహమునకు రాకుండా ఏమి ఇబ్బంది పడుచున్నానో అనియు వారి ఆవేదన. ఒకసారి హిందూ కళాశాలలో పనిచేయ ఒక గుమాస్తా మాస్టర్ గారిని పూజానంతరము కలిసి వారికి తన కుటుంబ సమస్య ఏదియో నివేదించిరి. తన కుమారుని వ్యవహారము కాబోలు. వారి అబ్బాయి గాంధీ nehru ల జీవిత చరిత్రలు చదువుతున్నాడని చెప్పిరి. మాస్టర్ అన్నట్ట, ప్రస్తుతము అతడున్న మానసిక పరిస్థితిలో గాంధీ nehru ల జీవిత చరిత్రలు కాదు చదువవలసినది, హిట్లరు స్టాలిన్ల జీవిత చరిత్రలు చదువుమని చెప్పండి అని సూచించిరి. మాస్టర్ చూడండి ఎట్లాంటి సూచన చేశారు. గాంధీ ప్రస్తుతం అతనున్న మానసిక పరిస్థితికి గాంధీ nehru ల జీవిత చరిత్రలు కాదయ్యా చదవాల్సింది, హిట్లరు స్టాలిన్ల జీవిత చరిత్రలు చదవమని చెప్పారట. హిట్లరు రైలు పెట్టెలు తుడుచు స్థితి నుండి జర్మనీ అధినేత స్థాయి వరకు ఎదుగుటకు ఎంత కష్టపడినో, అట్లే స్టాలిన్ చెప్పులు కుట్టువాని స్థాయి నుండి రష్యా అధినేత స్థాయి వరకు ఎదుగుటకు ఎంత శ్రమించనో తెలియవలేను. గాంధీ గారి చరిత్ర తరువాత చదవవచ్చును అని ప్రబోధించిరి. బహుశా ఆ కుర్రవానికి ఉత్సాహము, కార్యశీలము, చైతన్యము రగుల్కొల్పుటకు కాబోలు ఇట్లు బోధించిరి.
నేను మొదట కంగు తిన్నాను ఈ సలహాకు. తర్వాత నిదానముగా శ్రీవారి భావము అవగతమైనది, సందర్భమును వ్యక్తులను బట్టి వారి సూచనలు ఉండును అని అంటూ ఉన్నారండి. ఇంకా గాంధీ గారి గురించి, nehru గారి గురించి, వారి రచనల గురించి, వాటిలో ఉన్న తేడాలను మనకు వివరిస్తూ ఉన్నారు. ఇంకొకసారి గాంధీ మహాత్ముని జీవిత చరిత్రకు, nehru గారి జీవిత చరిత్రకు నడుమ వ్యత్యాసమును శ్రీవారు తెలిపిరి. ఇరువురును స్వీయ చరిత్రలను రచించిరి. ఇద్దరు ఆత్మకథ రాశారండి, స్వీయ చరిత్రలను రచించిరి. కానీ గాంధీ గారి స్వీయ చరిత్రలో రుజుత్వము, నిజాయితీ, పరిపూర్ణము ఉన్నాయి. కానీ nehru గారి స్వీయ చరిత్రలో రుజుత్వం అంతగా కానరాదు. గాంధీ గారి సాధన, నిజాయితీ, దైవమునందలి విశ్వాసము, త్యాగము, మాతాపితృభక్తి మనకు ఆదర్శములు. రచనా శైలిలోని వైవిధ్యమును కూడా పోల్చి చెప్పిరి. గాంధీ గారి రచనలు సరళ సుబోధములు, సూటివి, చాలా తేలిగ్గా అర్థమవుతాయి, సూటిగా ఉంటాయిటండి గాంధీ గారి రచనలు. ఆత్మానుశీలన వ్యక్తీకరణములు మన గుండెలలోనికి సూటిగా చొచ్చును. మరి nehru గారి రచన ఎలా ఉంది చెప్తూ ఉన్నారు. nehru గారి భాష రాధాకృష్ణ పండితుని భాష ప్రౌఢము, కాని భావములు గాంధీ గారి భావముల వలె గాఢములు, ఉదాత్తములు కావు అంటూ ఉన్నారు. ఒకసారి రాధాకృష్ణుడు పండితుడు రచించిన గీతా వ్యాఖ్య చదివి గీత ఇక తన జీవితంలో అర్థము కాదని శ్రీవారు బాల్యమున నిస్పృహ చెందిరి. వారి తండ్రి గారు గీత మూలమును స్వయముగా చదవమని సూచించారు. అప్పుడు వాళ్ళ తండ్రి గారు చెప్పారట, గీత మూలాన్ని చదవాలి అని చెప్పారటండి. ఈ విషయము పూర్వము వివరముగా ప్రస్తావింపబడినది. గాంధీ గారు సూర్యుని వంటి వారనియు, ఆయన అనుచరులమనుకొను కొందరు మిణుగురు పురుగుల వంటి వారనియు మాస్టర్ గారు మాతో సెలవిచ్చిరి. గాంధీ గారి శైలి సమన్వయాత్మకము, భారతీయ ధోరణి ఇందు ప్రతిబింబించును. nehru గారి శైలి విశ్లేషణాత్మకము, పాశ్చాత్య ధోరణి ఇందు ప్రతిబింబించును. వారి రచనయగు భారత దర్శనము నా స్వీయానుభవము, స్వయం పరిశోధన కన్నా మిగిలిన పాశ్చాత్య చరిత్రకారుల రచనల నుండి వారి అనుయాయులకు భారతీయ చరిత్రకారుల నుండి సేకరించిన కల్పితాంశముల కూర్పు కలదు. ఉపనిషదాదులను చర్చించినను స్వీయానుభవం అంతగా లేదు. అయినను తన రచనలను అమ్మగా వచ్చిన రాయల్టీలు చాలా త్యాగము చేసినవాడు ఆయన. 1961లో డిగ్రీ వారికి పార్ట్ 1 అంతిమ పరీక్షలు నిర్వహింపబడినవి. ఆంగ్లము, తెలుగులో ఇవి జరిగినవి.
పరీక్షలకు ముందు పాఠ్యాంశముల పునఃపఠనమునకై కాలేజీ వారు సెలవులను నొసగిరి. నేను మా అన్నగారి ఆనతిపై మాస్టర్ గారి అనుమతితో తెనాలి వెళ్ళి అచ్చట 15 రోజులు ఉంటిని. తెనాలి వెళ్ళుటకు ముందు నేను మాస్టర్ గారిని పూజామందిరమున దర్శించి సెలవును వేడితిని. వారు సెలవిచ్చుచుండగా నేను వారి మార్గదర్శనమును కోరితిని. నాకు తోడుగా ఆంగ్ల పాఠ్య గ్రంథములు, నోట్సులు తీసుకుని వెళ్ళితిని. వానిని శ్రీవారికి చూపించి ముఖ్యాంశములను గుర్తుపెట్టుడని వేడుకొంటిని. ఇది కొందరికి చిత్రముగా అనిపించవచ్చును. ఏలనన మాస్టర్ గారు ఆంధ్రోపన్యాసకులు. వారు ఇంటర్మీడియట్లో ఇంగ్లీష్ చదివిరి. నేను అడిగినది డిగ్రీ క్లాస్లో ఇంగ్లీష్కు సంబంధించిన ముఖ్యాంశములు, వ్యాసములు, ప్రశ్నలు, సందర్భవాక్యాలు మున్నగునవి గద్యపద్య నాటకములందు. అయితే వారు సర్వజ్ఞులు అని నా విశ్వాసము. మరియు వారు చాలాసార్లు Shakespeare, Milton, Wordsworth, Shelley, Keats, Bernard Shaw వంటి ఆంగ్ల కవుల రచనలను ఉదాహరించేవారు. మాస్టర్కి తెలియని సబ్జెక్ట్ ఏముందండి? మాస్టర్ తెలుగు బోధిస్తున్నారు కదా అని మిగతా సబ్జెక్టులు మాస్టర్కి తెలియవని అనుకుంటే అది మన అవివేకమే. షేక్స్పియర్ యొక్క పద్య రచనలను వారొకసారి ప్రస్తావించిరి. బెర్నార్డ్ షా అన్నచో వారికి అమిత అభిమానము. ఆంగ్ల సారస్వత నిష్ణాతులు శ్రీకృష్ణమాచార్యులని శ్రీ తల్లావజ్జల శివశంకర స్వామి ప్రశంసించిరి కదా. నా వద్దనున్న పాఠ్యగ్రంథములను, నోట్సులను తన కరకమలములలోనికి స్వీకరించి నన్ను ఆశీర్వదించుచు తన కలముతో కొన్ని అంశముల యందు గుర్తుపెట్టిరి. 5 నిమిషములలో ఈ పని వేగముగా చేసిరి. ఇదంతయు పూజానంతర కథ. పాఠములను కంగారుగా ఆందోళనతో చదువవద్దనియు హాయిగా చదువుకొనమనియు సూచించిరి. మీ అన్నగారి పిల్లలతో తీరిక వేళ ఆడుకొనమనియు వారితో హాయిగా గడుపుమనియు ఆదేశించిరి. నేను అట్లే పాటించి తిని. తెనాలి నుండి తిరిగి వచ్చి తిని వారిని దర్శించి తిని. పరీక్షలు వచ్చినవి. ఇంగ్లీష్లో 3 పరీక్షలు, గద్య పద్య నాటక సంబంధములు. మూటి అందును శ్రీవారు గుర్తుపెట్టినవే ప్రశ్నలుగా వచ్చినవి. నేను ఉత్తీర్ణుడైతిని. నాకు ఆంగ్లమున మార్కులు 46% వచ్చినవి. అవి అప్పట్లో మంచి మార్కులు. ఇదంతయు శ్రీవారి కృపా కటాక్షమే కదా. శ్రీవారు గుర్తుపెట్టిన ముఖ్యాంశములను నేను, కృష్ణారావు, గోపిరెడ్డి, వినయభూషణ్ రావులకు తెలిపి తిని. మిగతా వాళ్ళకు కూడా చెప్పారటండి ఈ ఇంపార్టెంట్ ప్రశ్నలు పున్నయ్య శాస్త్రి గారు. ఇక తెలుగు గురించి చెప్పారు. తెలుగులో 60% పైగా మార్కులు వచ్చినాయిటండి.
అయితే తెలుగుకి ఎగ్జామ్కి ముందు జయరామ శర్మ గారు మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా వ్యాకరణ పరీక్షా సాగరాన్ని నుంచి గట్టెక్కించండి అని ప్రార్థించారట. మాస్టర్ అండి పాపం వాళ్ళని చక్కగా విడిగా వాళ్ళందరికీ ఒక గంటన్నర వ్యవధిలో సులువుగా బోధపడే రీతిలో ఈ వ్యాకరణాన్నంతటినీ బోధించారటండి. మేము వారి సులువును పాటించి వ్యాకరణమునందు మంచి మార్కులతో గట్టెక్కితిమి అని అంటూ ఉన్నారు పుణ్యశాస్త్రి గారు. శ్రీవారు వ్యాకరణ సాగరమును ఆపోసనము పట్టిన అగస్త్యులని నాకు తర్వాత తెలియవచ్చినది. వీరు ఆంధ్ర విశ్వవిద్యాలయమున వ్యాకరణ మహావిద్వాంసులు. రమణీయము అను బాల వ్యాకరణ వ్యాఖ్యారచయిత అగు శ్రీ దువ్వూరి వెంకటరామశాస్త్రి గారి శిష్యులు. ఇంకా ఈ అధ్యాయం ఇంతటితో పూర్తయినది. రేపు మనము వేదాధ్యయనము అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.